కర్నూలు నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి నివాసంలో మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఎస్వి విజయ మనోహరి ఆధ్వర్యంలో పుస్తకాన్ని ఆవిష్కరించారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతోందని, చంద్రబాబు నాయుడు ఏడాది పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు, హత్యలు జరిగాయని, ప్రజలకు ఏ సంక్షేమ పథకాలు అమలు చేయకుండా మోసం చేస్తున్నారని మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఎస్వి విజయ మనోహరి మండిపడ్డారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ కల్పించాల్సిన కూటమి ప్రభుత్వం మహిళలపై అనేక అత్యాచారాలు, దాడులు పెరిగిపోతున్నాయని ఆమె ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రశ్నించిన జర్నలిస్టు, సోషల్ మీడియా వ్యక్తులపై అక్రమ కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ అనుబంధ విభాగం నాయకులు, మహిళా విభాగం నాయకురాలు పాల్గొన్నారు.
చూసుకుంటే ప్రజలే కాదు, ప్రతి ఒక్కరు కూడా విమర్శిస్తూ ఉన్నారు, పోల్చి చూసుకుంటా ఉన్నారు. మరి గత 5 సంవత్సరాల జగనన్న ప్రభుత్వానికి, ఈ సంవత్సర కాలం కూటమి ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉంది, ఏ విధంగా అరాచక పాలన, విధ్వంసకర పాలన సాగుతూ ఉందని చెప్పి ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఈరోజు వీళ్ళు చేసిన ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యాలను గురించి, వీళ్ళు చేసిన అరాచకాలను గురించి కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లీగల్ సెల్ వాళ్ళు ఈ బుక్ తీసుకొని రావడం జరిగింది, పుస్తక రూపంలో ప్రచురించడం జరిగింది. దీంట్లో మరి ప్రతి ఒక్కరు సాక్ష్యాధారాలతో సహా దీంట్లో మనము పుస్తకం రూపంలో తీసుకొని వచ్చినాము. ఈ బుక్ మరి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుంది. ఫిజికల్గా కానీ, లేదా డిజిటల్ రూపంలో కానీ, సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ బుక్ పుస్తకం అందుబాటులో ఉంటుంది. అందరూ గమనించాలని చెప్పి నేను చెప్తా ఉన్నాము. సూపర్ 6 పథకాలతో మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సూపర్ 6 అని చెప్పని ఏ పథకము లేకుండా ప్రజలందరినీ మోసం చేస్తూ వస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి నిన్న తల్లికి వందనం అని చెప్పని ఒకటేదో హడావిడిగా లాంచ్ చేసినారు. కాకపోతే దాంట్లో 30 లక్షల మంది తల్లులకు పంగనామం పెట్టినారు. తర్వాత కొంతమందికి అయితే ఎన్ని విధాలు, ఒక తల్లికి అయితే 64 మంది పిల్లలు ఉన్నారని, ఇంకొకరికి 94 మంది పిల్లలు ఉన్నారని చెప్పని ఇట్లా అంతా తప్పుడు తడకలుగా రిపోర్ట్లు ఇచ్చేసి ఆ తల్లికి వందనాన్ని కూడా సగానికి సగం మందికి కోత పెట్టినారు. మరి ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు, అది జరగలేదు. ఆడబిడ్డల నిధి అని చెప్పని 1500 రూపాయలు ప్రతి ఆడబిడ్డకి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డ అకౌంట్లో వేస్తా అని చెప్పినారు. ఇంతవరకు వాళ్ళకు జరగలేదు. నిరుద్యోగ భృతి అని చెప్పని నిరుద్యోగులందరినీ మోసం చేశారు. ప్రతి సంవత్సరం 5 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పని ఇంతవరకు ఒక్క కూడా నోటిఫికేషన్ వేయలేదు. దానికి బదులు దాదాపుగా 3 లక్షల మంది వాలంటీర్లనైతేనేమి, ఈ రేషన్ వెహికల్ దారులనైతేనేమి నిరుద్యోగులుగా చేసినారు. ఈ రకంగా రకమైన విధ్వంసకర పాలన సాగిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనించాలా అని చెప్పని, ప్రజల కోసం అని చెప్పని మేము ఈ పుస్తకాన్ని వైఎస్ఆర్ వాళ్ళకి జరిగిన మోసాల గురించి, మేము ఎప్పుడు మీకు జరిగిన మోసాల గురించి వీటికి ఎప్పుడు ఎలుగెత్తి చాటడానికి మేము ఉంటాము. మీరు ప్రజలు కూడా అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పని, మాతో పాటు నడవాలని చెప్పని కోరుతున్నాం.
జై జగన్! కూటమి ప్రభుత్వం, జగన్!
కూటమి ప్రభుత్వం, ప్రభుత్వం.